హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఎక్కువ కష్టపడకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఒక tiffin రెసిపీని చూసేద్దామండి. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుందండి. ఇది టిఫిన్లోకనే కాదండి, పిల్లలకి snacks లా కూడా చేసి పెట్టేయచ్చండి. ఈ tiffin ప్రిపరేషన్ టైం కూడా మనకి ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, కమ్మగా చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ tiffin తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని అవి బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి చాలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ నేను ఒకటి తీసుకున్నానండి. అలానే కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్ని ముక్కల్లాగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నానండి. దానితో పాటే పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే లైట్గా సాల్ట్ని వేసుకోవాలండి, ఎక్కువ వద్దు సాల్ట్. ఉల్లిపాయ ముక్కల్లో మనం సాల్ట్ వేయడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. తర్వాత ఇలా మిడిల్లోకి టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు టొమాటో ఇక్కడ ఒకటి తీసుకున్నా. తర్వాత టొమాటోల్లో కూడా కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. సాల్ట్ వేసిన తర్వాత ఓన్లీ టమోటా ముక్కల్నే కలుపుకోవాలండి, మొత్తం కలిపేయకూడదు. ఒకసారి అలా టమోటాలను కలిపిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక నిమిషం వదిలేయాలి. ఇలా చేయడం వల్ల మనకి టమోటా ముక్క అనేది కనిపించదండి, అంత బాగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉంటే టమోటా మొత్తం మనకి స్మూత్గా అయిపోతుంది. అదే టమోటా ముక్కలు వేసిన వెంటనే మొత్తం కలిపేసి మూత పెట్టేశారనుకోండి, ఎక్కడ ముక్కలు అక్కడే ఉండిపోతాయి, టేస్ట్ అస్సలు బాగోదు. కర్రీల్లో కూడా మనకి ఇలా మిడిల్లో వేసుకుని సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటే టమోటా అనేది మనకి త్వరగా మగ్గిపోతుంది. గ్రేవీ మనకి రెడీ అయిపోయిందండి. దించే ముందు కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వన్ కప్ వరకు కరాచీ రవ్వను తీసుకోవాలండి. అదే అండి ఉప్మా రవ్వ. ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు.
తర్వాత ఈ రవ్వని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలోకి ఇక్కడ మనం వన్ కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి దానిలోకి హాఫ్ కప్పు వరకు పెరుగుని తీసుకోవాలండి. పెరుగు అనింది మరీ పుల్లగా ఉండకూడదండి, అలా అని మరీ కమ్మగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. పెరుగును ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దానిలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక పావు కప్పు వరకు, హాఫ్ కప్పులో సగం వాటర్ని యాడ్ చేసుకోండి, పెరుగులో సరిపోతుంది. ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఈ పెరుగును రవ్వలో వేసుకోవాలి. రవ్వ పెరుగు బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అవసరమైతే వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకూడదండి, మళ్ళీ పిండి అనేది జారొచ్చేస్తుంది. ఇక్కడ నేను అట్టు అనేది కొంచెం దలసరిగా వేస్తున్నాను, చూసుకుంటూ వేసుకోవాలన్నమాట వాటర్ అనేది. ఇలా అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కొంచెం పిండిని మనం ఇడ్లీ బ్యాటర్ కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ గ్రేవీలో యాడ్ చేసాం కదండి, చూసుకుని వేసుకోవాలండి. అలానే కొంచెం కొత్తిమీర, దానితో పాటే ఒక పావు టీ స్పూన్కి తక్కువలో బేకింగ్ సోడాను కూడా యాడ్ చేసుకోవాలండి. అదేనండి వంట సోడా, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఈ వంట సోడా వేయడం వల్ల మనకి అట్టు అనేది కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట, కరకరలాడుతూ. తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనకి ఇది కొంచెం బాగా నానుతుందండి. అవసరమైతే లైట్గా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీని కూడా దీనిలో వేసేసుకొని ఆ గ్రేవీ పిండి బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా ఒకసారి పెనానికి స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని వేసుకోవాలండి, కొంచెం దలసరిగా ఓతప్పం టైప్లో. ఇలా అట్టు వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని కదపకూడదండి, ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి. ఒక మూడు నిమిషాల తర్వాత అండి ఇది మనకి అంచులు చూసారా వేగిపోయింది. అలానే పైన కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదండి, అసలు పిండి పిండిగా కూడా లేదు. ఇలాంటి టైంలో జాగ్రత్తగా అట్టును టర్న్ చేసుకోవాలి. అట్టు టర్న్ చేసిన తర్వాత పైన స్పూన్తో కొంచెం అలా ప్రెస్ చేస్తూ ఉంటే కనుక మనకి లోపల అనేది బాగా కుక్ అయిపోతుంది. తర్వాత మూత పెట్టేసుకుని ఇంకొక మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. అలా చెక్ చేస్తున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించేసుకుంటే మనకి ఇది మంచిగా రోస్ట్ అయిపోతుందండి. చూసారు కదా, ఈ tiffin టేస్ట్ అంతా మీరు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఓపికతో ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు స్టవ్ హైలో పెట్టేసినా మీడియంలో పెట్టేసినా మీకు ఆ టేస్ట్ అనేది రాదండి. కాబట్టి స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది tiffin. మనకి టేస్ట్ అయితే మరి చాలా బాగుందండి నిజంగా.
ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనిలోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది. అలానే టొమాటో కిచప్తో కూడా చాలా బాగుంటుంది. లేదా ఉత్తిని అయినా తినేయచ్చండి. ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అంత బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.